హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు అదృష్టహీనుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ మహాపరాధం చేసిన కారణం చేత ఈ నిశిరాత్రి వేళ ఇలా శ్రమిస్తున్నావో నాకు తెలియదు. కానీ ప్రపంచంలో కొందరు అదృష్టహీనులు ఏ తప్పు చేయకుండానే క్రూరమైన శిక్షలు అనుభవిస్తారు. ఇందుకు తార్కాణంగా సాకేతుడు అనేవాడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఉసీనర దేశంలో సాకేతుడు అనేవాడు కసాయిగా జీవించేవాడు. వాడి వద్ద మేలైన గొర్రె మాంసం దొరికేది. అందుచేత చుట్టుపట్ల చాలా దూరం నుంచి కూడా మనుషులు వచ్చి వాడి వద్ద మాంసం కొనుక్కుని పోయేవారు. వాడు గొర్రెల పెంపకంలో కూడా మంచి నిపుణుడు కావటం చేత వాడికి మంచి పేరు, డబ్బు కూడా లభించాయి. ఇట్లా ఉండగా ఒకనాడొక ముసలివాడు సాకేతుడి వద్ద మాంసం కొని సరికొత్త వెండి నాణెమిచ్చి వెళ్ళాడు. సాకేతుడు ఆ నాణెం చూసి ముచ్చటపడి దాన్ని వేరే ఒక సంచిలో వేశాడు. అది మొదలు ప్రతిరోజు ఆ ముసలివాడు ఒక కొత్త వెండి నాణెమిచ్చి సాకేతుడి వద్ద మాంసం కొనుక్కొని పోతూ వచ్చాడు. కొంతకాలం గడిచింది. సాకేతుడి వద్ద ధనికులు ఏటా పందెపు పొట్టేళ్లను కొనటం అలవాటు. సంక్రాంతి పండుగ ఇంకా కొద్ది మాసాలున్నదనగా సాకేతుడు గ్రామాల వెంట తిరిగి మంచి పొట్టేళ్లను ఏరి కొనుక్కొచ్చి వాటికి తగిన తిండి పెట్టి పందాలకు తయారు చేసి వాటిని మంచి ధర ఇచ్చిన వారికి అమ్ముతుండేవాడు. ఈసారి అతనికి పొట్టేళ్ల బేరం మీద బయలుదేరాలనిపించి తాను ప్రత్యేకంగా దాచి ఉంచిన నాణాలు ఎంచుదామని సంచి తీశాడు. అందులో చెయ్యి పెట్టి అతను గుప్పెడు నాణాలు పైకి తీశాడు. కానీ అతని గుప్పెట్లోకి వచ్చినవి నాణాలు కావు, చిల్లర పెంకులు. కంగారు పడి అతను సంచిని బోర్లించాడు. సంచి నిండా చిల్ల పెంకులే తప్ప ఒక్క వెండి నాణెమూ లేదు. ముసలివాడు తనను మోసం చేశాడనుకుని ఆగ్రహంతో సాకేతుడు పళ్ళు పటపటా కొరుకుతూ, వాణ్ణి ఈసారి కనబడని కండకు కండ చీల్చేస్తాను అంటుంటే మాంసం కొనవచ్చిన వారు ఏం జరిగింది, ఎవరు నిన్ను మోసం చేశారు అని అడిగారు. ఇంతలో ముసలివాడే మాంసం కొనటానికి వస్తూ కనిపించాడు. సాకేతుడు తన దుకాణం నుంచి బయటికి దూకి ముసలివాడికి ఎదురు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడి మెడ పట్టుకుని, దుర్మార్గుడా, వంచకుడా, నన్ను మోసం చేస్తావా అని అరిచాడు. అందర్నీ కేక వేశాడు. ముసలివాడు రహస్యంగా, నోరు మూసుకో, నా మీద నింద వేశావంటే నిన్ను సర్వనాశనం చేయగలను అన్నాడు. సాకేతుడు ఆవేశంతో ముసలివాడి మాటలు లక్ష్యపెట్టక, నన్నేం చేయగలవురా మాయదారివాడా అని మరింత గట్టిగా అరిచాడు.
ముసలివాడు గొంతెత్తి అందరికీ వినిపించేలాగా, నీ రహస్యం నాకు తెలిసిపోయింది. అందరికీ చెప్పక మానుతాననుకుంటున్నావా? అయ్యా చూడండి, ఈ నిర్భాగ్యుడు మనందరినీ మభ్యపెట్టి గొర్రె మాంసమని చెప్పి శవాల మాంసం ఇస్తున్నాడు. ఈ క్షణానే వీడి ఇంట మనిషి శవం ఉన్నది అన్నాడు. అబద్ధం, పచ్చి అబద్ధం. నీ మాట రుజువు చెయ్యి అన్నాడు సాకేతుడు. రుజువు చేయక ఊరుకుంటానా? నీ రహస్యం 10 మందికి తెలియవద్దా? పద, నీ ఇంటికి నడు అంటూ ముసలివాడు 10 మందిని వెంటబెట్టుకుని సాకేతుడి ఇంటికి బయలుదేరాడు. వాడి ఇంటి వెనక గదిలో గోడకు చేరబెట్టిన ఒక మనిషి కళేబరం ఉన్నది. ముసలివాడు శక్తిగల మాంత్రికుడు. ఆ సంగతి ఎవరికీ తెలియదు. దాన్ని చూడగానే సాకేతుడు కేవలము ఆశ్చర్యపోయాడే గాని మిగిలిన వాళ్ళంతా ఆగ్రహావేశం చెందారు. అందరూ అతని పైన పడి చావ చితక పొడిచారు. సాకేతుడు స్పృహ తప్పి పడిపోయాక అతని దుకాణంలో ఉన్న మాంసమంతా మట్టిలో తొక్కేశారు. ఆ దొమ్మిలో సాకేతుడు ప్రాణం పోలేదన్న మాటే కాని ఎడమ కన్ను కాస్త పోయింది. అతడు స్పృహ తెలిసి లేచేసరికి చుట్టుపక్కల ఎవరూ లేరు. అతడు కుండిన ఇల్లు, డబ్బు సమస్తమూ పోయింది. ఇక ఆ దేశంలో తాను బతకలేనని తెలుసుకుని సాకేతుడు మరొక దేశం వెళ్ళి అక్కడ చెప్పులు కుట్టే పని చేసుకుంటూ ఏదో ఒక విధంగా కాలక్షేపం చేయసాగాడు. అభ్యాసం అంతగా లేకపోయినా కుల విద్యే కనుక అతను కాస్త మంచి పేరు తెచ్చుకొని పైకి వస్తూ ఉండగా మరొక దుర్ఘటన జరిగింది. ఒకనాడు సాకేతుడు తన దుకాణంలో కూర్చొని చెప్పులు కుట్టుకుంటూ ఉండగా బాకాలు ఊదిన చప్పుడు, గుర్రపు డెక్కల చప్పుడు వినపడింది. అదేమిటో వింత చూద్దామని సాకేతుడు దుకాణం బయటికి వచ్చేసరికి ఆ దేశపు రాజు సపరివారంగా వేటకు బయలుదేరి అటుగా వస్తూ కనిపించాడు. ఆ రాజు సాకేతుడిని చూస్తూనే కళ్లకు చెయ్యి అడ్డం పెట్టుకుని, ఆ ఒంటికంటి వెధవను 100 కొరడా దెబ్బలు కొట్టి దేశ బహిష్కారం చేయండి అని చెప్పి వేట ప్రయత్నం మానేసి గుర్రాన్ని తిప్పుకొని తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. వెంటనే రాజభటులు సాకేతుడిని పట్టుకొని వీపు మీద కాళ్ల మీద కొరడాలతో కొట్టి, దేశం విడిచిపో, లేకపోతే నీకు మరణదండన పడుతుంది అన్నారు. ఇంతకు నేను చేసిన మహాపచారమేమిటి అని సాకేతుడు రాజభటులను అడిగాడు. ఒంటికంటివాడు కనిపించటము మా రాజుగారు పెద్ద దుస్సకునంగా భావిస్తారు. అందులోనూ ఎడమకన్ను గుడ్డిదైతే ఆయన అస్సలు సహించరు అని రాజభటులు సాకేతుడికి చెప్పారు. రాజాజ్ఞ ప్రకారము సాకేతుడు ఆ దేశం విడిచిపెట్టి మరొక దేశం వెళ్ళి అక్కడ ఒక మారుమూల ఇల్లు చూసుకొని నివసించసాగాడు. అతని ఇల్లు కదిలి ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తలెత్తి ఎవరినీ చూసేవాడు కాదు. ప్రపంచం మొహం చూడకుండా ఇట్లా కొన్నాళ్లు గడిపినాక అతనికి ఊపిరాడనట్లయింది. కాస్త 10 మంది మధ్యకు వెళ్ళి స్వేచ్ఛగా గాలి పీల్చి ప్రపంచం కేసి ఒకసారి చూడాలన్న తహతహ అతడిలో పెరిగింది. అందుచేత ఒక రాత్రి సాకేతుడు తల మీదుగా ఒక దుప్పటి కప్పుకొని వీధుల వెంట బయలుదేరాడు.
అతను కొంత దూరం వెళ్ళాక వెనక నుంచి గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు వినగానే అతనికి మతిపోయినట్లయింది. ఏ రాజభటులు వెంట తరుముకొస్తున్నట్లుగా అతను కాలి బలం కొద్దీ పరిగెత్తుతూ సందుల వెంట గొంతుల వెంట పడిపోయి ఒక ఇంటి వాకిలి తలుపు తోశాడు. తలుపు తెరుచుకున్నది. లోపల అంధకారపూరితమైన గొంతు ఒకటి కనిపించింది. ఒక గడియసేపు ఆ చీకట్లో దాగి ఉండి తర్వాత నిమ్మళంగా ఇంటికి చేరుకుందామనుకున్నాడు సాకేతుడు. కానీ అతను చీకటిలోకి ప్రవేశించి పక్క గోడను ఒదిగి నిలబడిన మరుక్షణంలో ఇద్దరు మనుషులు అతని పైన పడి, దొరికావా దుర్మార్గుడా, ఎంతకాలం తప్పించుకుని తిరుగుదామనుకున్నావు అంటూ అతన్ని పట్టి బంధించారు. సాకేతుడు సగం సచ్చి, బాబులారా, నేను మీకేం అపకారం చేశాను, నన్నెందుకు ఇట్లా పట్టుకున్నారు అని అడిగాడు. 3 రోజుల నుంచి నువ్వు మా యజమానిని చంపే ప్రయత్నంలో కత్తి పట్టుకొని ఆయన్ని వెంబడిస్తూ పట్టుకోవటానికి ప్రయత్నించినప్పుడల్లా తప్పించుకొని పారిపోవటం లేదా? అమాయకులా నటించకు అన్నారు ఆ మనుషులు. మీరెవరో మీ యజమాని ఎవరో కూడా నాకు తెలియదే అన్నాడు సాకేతుడు. నీ అబద్ధాలు నమ్మటానికి మేమేం వెర్రివాళ్ళమనుకుంటున్నావా? మా యజమానిని హత్య చేయటానికి కాకపోతే ఈ ఇంటి సందులోకి వచ్చి ఎందుకు దాక్కున్నావు? నీ దగ్గర కత్తి లేదు అంటూ ఆ ఇంటి నౌకర్లు సాకేతుణ్ణి వెతకగా అతని తోలు కోసుకునే ఉలి ఒకటి దొరికింది. దానితో వాళ్ళ అనుమానము రూఢి అయింది. వాళ్ళు సాకేతుణ్ణి న్యాయాధికారి వద్దకు తీసుకుని పోయారు. న్యాయాధికారి సాకేతుణ్ణి పరీక్ష చేయించగా అతను ఇదివరకే కొరడా దెబ్బల శిక్ష పొందినవాడని తెలిసిపోయింది. అందుచేత అట్టే విచారించవలసిన పని కూడా లేకుండా వీడు పాత నేరస్తుడే, 100 కొరడా దెబ్బలు కొట్టి దేశ బహిష్కారం చేయటమే వీడికి శిక్ష అన్నాడు న్యాయాధికారి. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నిర్దోషి అయిన సాకేతుడు నిక్షేపంలాంటి తన వృత్తిని పోగొట్టుకుని ఎక్కడా తల ఎత్తుకు తిరగటానికి లేని స్థితిలో పడి ప్రపంచానికంతటికీ శత్రువై పనికి మాలిన వాడై అకారణంగా ఒక శిక్ష తర్వాత మరొక శిక్ష అనుభవించటానికి ఏమిటి కారణం? ఈ నా సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాకేతుడికి ఈ కష్టాలు అకారణంగా రాలేదు. అతను బలవద్విరోధం తెచ్చిపెట్టుకున్నాడు. అతను మాంత్రికుడితో విరోధం పెట్టుకున్న క్షణం నుంచి అతనికి కష్టాలు ఆరంభమయ్యాయి. చిల్ల పెంకులను వెండి నాణాలుగా కనపడేలాగా చేయగల శక్తి ఉన్నవాడని తెలిసినప్పుడు మాంత్రికుడు చేసిన మోసానికి ప్రతిక్రియ ఎట్లా చెయ్యాలో ఆలోచించి ఉండవలసింది. సాకేతుడు అలా చేయక తొందరపడి ఆ మాంత్రికుడి పైన చేయి చేసుకున్నాడు. ఒకసారి భ్రష్టుడైన వాడికి వికాసం ఉండదు. స్థానబలం లేని సాకేతుడికి ప్రతి చిన్న సంకటము పెద్ద ఆపదగా పరిణమించింది. స్థానబలం ఉన్నవాడైతే అతనికి శిక్షలు పడి ఉండకపోను అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు ఇంద్రుడి భార్య. ఇది పురాణ కథ. త్వష్ట ప్రజాపతి విశ్వరూపుడనేవాణ్ణి సృష్టించగా ఇంద్రుడు మొదలుగా గల దేవతలు అతన్ని తమ గురువుగా పెట్టుకున్నారు. దానవులు కూడా విశ్వరూపుణ్ణి పూజిస్తూనే ఉండేవారు. అతను దేవతలు తనకిచ్చిన యజ్ఞ భాగాలను దానవులకిస్తూ ఉండేవాడు. అది చూసి సహించలేక ఇంద్రుడు విశ్వరూపుణ్ణి చంపేశాడు. అందుకు త్వష్ట ఇంద్రుడిపైన అలిగి ఇంద్రుణ్ణి చంపటానికి గాని హోమగుండం నుంచి వృతాసురుణ్ణి సృష్టించాడు. వృత్రుడు బ్రహ్మను ప్రార్థించి గొప్ప వరాలు పొందాడు. తర్వాత ఇంద్రుడు వృత్రుడితో యుద్ధం చేసి ఓడి పారిపోయాడు. వృత్రుణ్ణి ఎప్పటికైనా ఉపాయంతో చంపవచ్చు, ప్రస్తుతము అతనితో విరోధం పెట్టుకోక సఖ్యంగా ఉండు అని విష్ణువు ఇంద్రుడికి సలహా ఇచ్చాడు. మునులు ఇంద్రుడికి వృత్రుడికి స్నేహం చేశారు. అనంతరము వృత్రుడు శక్తిహీనుడై ఉన్న సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో అతన్ని కొట్టాడు. వృతాసురుడు చచ్చిన అనంతరము ఇంద్రుడు తనకన్నా శక్తిమంతుడు 14 లోకాల్లో లేడని, బ్రహ్మచేత వరాలు పొందినవాడు తన చేత చచ్చాడు గనక తాను బ్రహ్మ కంటే కూడా ఎక్కువేనని అనుకున్నాడు. అందుచేత ఇంద్రుడు దేవతలందరినీ సమావేశపరిచి, ఇక నుంచి నేనే మీకందరికీ అధిపతిని, మీ అందరి యజ్ఞభాగాలు నాకే చెందాలి, వాటిని ఒక పాత్రలో వేసి ఉంచి నేను తీసుకోగా మిగిలినది మీరు పంచుకోవాలి, ఇక నుంచి నేను బ్రహ్మలోకంలో ఉంటాను అని చెప్పాడు. దేవతలు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఇంద్రుడికి ఎదురు చెప్పవద్దని బృహస్పతి వారికి సైగ చేశాడు. దేవతలందరూ తన ఆజ్ఞను శిరసా వహించినట్లే భావించి తృప్తిపడి ఇంద్రుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి నమస్కారమైనా చేయకుండా, ఓయి జడబ్రహ్మ, నీ మూలాన వృత్రాసురుడు బలవంతుడై లోకాన్నన్నిటినీ భయపెట్టాడు. చివరకు నేను వాణ్ణి చంపి అందరి కష్టాల్ని వర్తింపజేయవలసి వచ్చింది. నీలాంటి వాళ్ళంతా ఎందుకు పనికిరాలేదు. నీ పదవి నా పరం చేసి నువ్విక వెళ్ళిపో. నా ప్రతాపాన్ని గుర్తించిన గౌరవమైనా దక్కుతుంది అన్నాడు. నీ ప్రతాపాన్ని గౌరవించటానికి ఏమీ అభ్యంతరం లేదు, కానీ నా స్థానాన్ని వదిలిపెట్టిపోవటానికి నేనెవణ్ణి? అందరూ ఏమంటారు అన్నాడు బ్రహ్మ. నీవెవరివో నీకే తెలియదన్నమాట. అలాంటి వాడివి ఎక్కడ ఉంటేనేం, నిన్ను గురించి ఎవరేమనుకుంటేనేం, ఇక నుంచి లోకాలన్నింటికీ అధిపతి దేవేంద్రుడే అంటూ ఇంద్రుడు బయలుదేరి బ్రహ్మలోకం చుట్టి ఉన్న ఒక అద్భుత ఉద్యానవనంలోకి ప్రవేశించాడు. ఆ ఉద్యానవనంలోని ఒక చెట్టు క్రింద ఇంద్రుడికొక అద్భుత సుందరి కనపడింది. నువ్వెవరివి అని ఇంద్రుడు అడిగితే ఆమె బ్రహ్మదేవుడి కుమార్తెనన్నది. నేనెవరినో తెలుసునా, చాలా గొప్పవాణ్ణి. త్రిమూర్తులనే అడలుగొట్టిన వృత్రాసురుణ్ణి చంపి దేవతల భయం పోగొట్టినవాణ్ణి. నీ తండ్రి ఈ లోకాన్ని నాకే అర్పణ చేశాడు. అందుచేత నన్ను పెళ్ళాడు. నా వంటి వాడు నీకు మరొకడు దొరకడు అన్నాడు ఇంద్రుడు ఆమెతో.
ఆమె ఒక పత్రం మీద ఏదో రాసి మడిచి అతని చేతికిచ్చి, నేను రెండు మాటలు అడుగుతాను, ముందు వాటికి సమాధానం చెప్పి ఆ తర్వాత ఆ పత్రం విప్పి చదువుకో అన్నది. ఇంద్రుడు కుతూహలపడి ఏమడుగుతావో అడుగు అన్నాడు. నాలాంటి మనిషిని మరొకతిని నువ్వు సృష్టించగలవా అని ఆమె అడిగింది. మనమిద్దరము వివాహం చేసుకుంటే నీలాంటి కుమార్తె కలగకూడదా అన్నాడు ఇంద్రుడు. అది నీ ఒక్కడి సృష్టి కాదే, పోనీ నువ్వు వృత్రాసురుణ్ణి మళ్ళీ సృష్టించగలవా అని ఆమె అడిగింది. చీచీ, అలాంటి వాణ్ణెందుకు సృష్టించటం అన్నాడు ఇంద్రుడు. పోనీ ఆ వృత్రాసురుణ్ణి మళ్ళీ సంహరించగలవా అని అడిగింది ఆమె. నాతో వేళాకోళమాడుతున్నావా, నేనెవరనుకున్నావు అని ఇంద్రుడు కోపం తెచ్చుకున్నాడు. వేళాకోళమాడటం లేదు, వృత్రాసురుడు ఇక్కడే ఉన్నాడు. వృత్రా, ఇలా ఒక్కసారిరా అని ఆమె కేకపెట్టింది. వృత్రాసురుడు పర్వతాకారంతో వచ్చి నిలబడ్డాడు. ఇంద్రుడు వజ్రాయుధమెత్తి వృత్రాసురుణ్ణి గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ వృత్రాసురుడికి తగలనే లేదు. వాడు నవ్వాడు. ఇంద్రుడు చిన్నబుచ్చుకొని ఆమె కేసు చూశాడు. ఆమె ఇంద్రుడి దుస్థితి చూసి నవ్వుతూ, అతన్ని నువ్విక చంపలేవు, నీ చేత చచ్చి ముక్తి పొంది ఇతని ఈ లోకానికి వచ్చాడు అని వృత్రుణ్ణి పంపేసి ఇలాంటి వాణ్ణి సృష్టించగలవా అని అడిగింది. నీవు నన్ను అవమానపరుస్తున్నావు అన్నాడు ఇంద్రుడు ఆమెతో. అదేమీ లేదు, నన్ను పెళ్లాడగోరావు గనక ఈ మాటలు అడిగాను. పత్రం విప్పి నేను రాసింది చదువుకో అన్నది ఆమె. ఇంద్రుడు పత్రం విప్పి ఇలా చదివాడు. నా తండ్రి కన్నా శక్తిగలవాణ్ణి భర్తగా స్వీకరించను, అందుకే నిన్ను పరీక్షించాను. బ్రహ్మ నన్ను సంకల్ప మాత్రం చేత సృష్టించాడు. వృత్రాసురుడికి గల శక్తి కూడా ఆయన ఇచ్చినదే. ఆయన అలాంటి వాళ్ళనెందరినైనా సృష్టించగలడు. నువ్వు బ్రహ్మ కన్నా గొప్పవాడన్నావు గనుక అది నిజమో కాదో తెలుసుకోవలసి వచ్చింది. అదృష్టవశాన నువ్వు బ్రహ్మ కన్నా గొప్పవాడివి, శక్తిమంతుడివి కావు. అందుచేత నేను నిన్ను పెళ్లాడగలను అన్నది ఆమె. ఆమె ఇంద్రుణ్ణి వెంటబెట్టుకుని బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళింది. ఇంద్రుడు బ్రహ్మకు నమస్కరించి తల వంచుకొని నిలబడ్డాడు. బ్రహ్మ వారిద్దరికీ వివాహం చేసి దీవించి పంపించాడు. ఇంద్రుడు తన భార్యతో స్వర్గలోకానికి తిరిగి వెళ్ళి దేవతలతో సభ చేసి యజ్ఞ భాగాలుంచే మహాపాత్రను తెమ్మన్నాడు. దేవతలు మహాపాత్రను తెచ్చి ఇంద్రుడి ముందుంచారు. బృహస్పతి ఇంద్రుడితో, మహేంద్ర, నిన్ను మేమందరము ప్రభువుగా ఆమోదించాం కనుక నీ ఆజ్ఞ లేక యజ్ఞభాగాలను తీసుకోక ఈ పాత్రలోనే ఉంచాము. అవి లేక మా బలం తరిగిపోతున్నది కనుక మా యజ్ఞభాగాలు మాకిప్పించు అని కోరాడు. ఇంద్రుడు వెటకారంగా నవ్వి, ముందు ఈ పాత్రను నా అంతఃపురంలో పెట్టించండి అన్నాడు. దేవ పరిచారికలు ఆ పాత్రను ఇంద్రుడి అంతఃపురానికి చేర్చారు. ఇంద్రుడు తన భార్యతో సహా అంతఃపురానికి పోయి, చూసావా నా వైభవం, ఎంత శ్రేష్టమైన హవిర్భాగాలి పాత్రలో ఉన్నాయో చూడు. వీటిలో నీకిష్టమైందంతా నువ్వు ఆరగించి మిగిలింది నాకు ఉంచు అన్నాడు.
ఈ హవిస్సులు అందరి దేవతల కోసము సమర్పించినవి కదా. వీటిని మనిద్దరమే ఆరగించేస్తే మిగిలిన దేవతలు తమ తమ కార్యాలను ఎలా నెరవేర్చుతారు అన్నది ఇంద్రుడి భార్య. నేను ఆజ్ఞాపిస్తే వాళ్ళు కార్యాలను నెరవేర్చక ఏం చేస్తారు అన్నాడు ఇంద్రుడు. ఇదంతా నేనే ఆరగిస్తే అన్ని పనులు నేనే చేయవలసి ఉంటుందా అని ఆమె అడిగింది. అదంతా ఏమీ లేదు. ఈ హవిస్సులపైన నీకు పూర్తి హక్కులిచ్చేశాను. సుఖపడటమే నీ వంతు అన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడి భార్య ఈ మాట వినగానే దేవతలందర్నీ పిలిపించి, ఈ పాత్రలో ఉన్న మీ మీ హవిర్భాగాలు మీరు తీసుకోండి అన్నది. ఇంద్రుడు కాదనలేకపోయాడు. ఇంద్రుడి భార్య ధర్మమా అంటూ దేవతలు హవిర్భాగాలన్నీ ఇంద్రుడికి సమర్పించకుండా ఎవరివి వారు తీసుకునే పాత పద్ధతి మళ్లీ అమలు జరిగింది. అందుచేత దేవతలు ఇంద్రుడి భార్యకు ప్రత్యేకంగా హవిర్భాగము ఏర్పాటు చేశారు. మరొక కథ. కథ పేరు సందేహాలు. కథను రచించిన వారు ఎం విశ్వేశ్వరరావు గారు. పూర్వము వింధ్యారణ్య ప్రాంతాలలో ఒక మునీశ్వరుడు దైవధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. గుహలో సాధువు ఉండటము లోకానికి క్రమంగా తెలిసింది. అప్పటినుంచి జనం గుంపులు గుంపులుగా కొండ మీదికి రావటం ప్రారంభించారు. వాళ్ళ వాళ్ళ మంచి చెడ్డలు కష్టసుఖాలు చెప్పుకుంటే వాళ్ళ మనసులో బాధ తగ్గేది. సాధువు చెప్పే మంచి మంచి సలహాలు వినగానే దిగులతో వచ్చిన వాళ్ళు సంతోషంతో మళ్ళీపోయేవాళ్ళు. ఇలా లోకంలోని బాధలన్నీ వినగా వినగా సాధువు మనసులో సందేహాలు ఎక్కువ కాజొచ్చాయి. నేను చదివి నేర్చిన శాస్త్రాలు వేరు, జనవాక్యం వేరు. ఒకదానికొకటి సంబంధమే కనపడదు. ధర్మం నశిస్తోంది, అధర్మమే జయిస్తోంది. దేవుడు, దయ్యము, స్వర్గము, నరకము ఇవన్నీ వట్టి బూటకాలు. కనుక స్వయంగా పోయి లోకంలో నిజానిజాలు తెలుసుకుంటే గాని మనశ్శాంతి లేదు అని అనుకొని మళ్ళీ ఒకసారి లోకం చూసి రావటానికి గుహ నుంచి బయలుదేరాడు. జీవితం అంటే పూర్తిగా వైరాగ్యం కలిగిపోయిన సాధువు దండము కమండలాలు చేతపుచ్చుకొని కొంత దూరం సాగిపోయేసరికి ముద్దులు మూటగట్టే 12 ఏళ్ల బాలుడు ఎదురయ్యాడు. సాధువు బాలుడు కుశల ప్రశ్నలు వేసుకున్నాక ఇద్దరూ ఒకే చోటికి వెళుతున్నట్లు తేలింది. తనకు తలవని తలంపుగా ఇటువంటి సావాసం దొరికినందుకు సాధువు చాలా సంతోషించాడు. ఉభయులు కలిసి పోగా పోగా ఒక ఊరి పొలిమేరన కొందరు సేవకులు వారికి ఘనమైన స్వాగతమిచ్చి ఒక దివ్య భవనానికి తీసుకొని పోయారు. ఆ ఇంటివారు వీరికి గొప్ప విందు చేశారు. బాలుణ్ణి చూసి ముచ్చటపడిన యజమాని తనకు ప్రత్యేకంగా బహుమతిగా వచ్చిన ఒక బంగారు గిన్నెను బయటికి తీయించి అందులో పిల్లవాడికి పాయసం వడ్డింపజేశాడు. ఆ రాత్రికి అక్కడే అలసట తీర్చుకొని ఉదయాన్నే యజమాని వద్ద సెలవు తీసుకుని అతిథులు మళ్లీ బయలుదేరారు.
వాళ్ళు యువతలికి వచ్చేసేగానే ఆ దివ్యభవనంలో కలవరం బయలుదేరింది. యజమానికి అత్యంత ప్రియమైన బంగారు గిన్నె కనిపించలేదు. గిన్నె కాజేసింది మరెవరో కాదు, అందరూ అనుమానించినట్లు ఆ బాలుడే. భోజనాల సందడిలో అతడి గిన్నె తీసి దాచివేయటము సాధువు గమనిస్తూనే ఉన్నాడు. తిన్న ఇంటి వాసాలే లెక్కపెట్టిన బాలుడి తుంటరి బుద్ధికి సాధువు మనస్సులోనే బాధపడ్డాడు. కాని ఏమిట్రా అబ్బాయి ఈ పని అని ఎదుటపడి మందలించలేకపోయాడు. సాధువు బాలుడు సాగిపోతూ ఉండగా ఆకస్మికంగా దారిలో కారు మబ్బు పట్టి కుండపోతగా వర్షం కురిసింది. ఇద్దరూ పూర్తిగా తడిచిపోయారు. అల్లంత దూరంలో మినుకు మినుకుమని ఒక చిన్న వెలుగు కనిపించగా ఉభయులు మెల్లగా అక్కడికి చేరుకున్నారు. ఎవరయ్యా ధర్మాత్ములు, తడిసిపోయాము, కాస్త పంచ కింద నిలుచుంటాము, రెండు ప్రాణుల్ని రక్షించి పుణ్యం కట్టుకోండయ్యా బాబు అంటూ బ్రతిమిలాడుతూ తలుపులు బాదారు. కొంతసేపటికి విసుక్కుంటూ నౌకరు తలుపులు తెరిచి ఇద్దరిని యజమాని ఎదుట పెట్టాడు. అర్ధరాత్రి వేళ ధర్మమేమిటి? ఇలాంటి వాళ్ళని తీసుకువస్తావే, నీకు బుద్ధి లేదా అని నౌకర్ని చివాట్లు వేశాడు పరమలోభి అయిన ఆ యజమాని. చివరికి ఎలాగైతేనేం వాకిట్లో పారేసిన అంట్ల గిన్నెలు గీక్కు తినటానికి యజమాని అనుజ్ఞనిచ్చి వాన కాస్త వెలియగానే వాళ్ళని అవతలికి పంపించాయి, నమ్మరాని కాలము అంటూ తన నౌకర్ని హెచ్చరించాడు. అలాగే బాలుడు అంట్ల పాత్రలో అడుగున ఉన్న మెతుకులు సాధువుకు పెట్టి తాను పస్తున్నాడు. కొంతసేపటికి వాన తెరపనిచ్చింది. నౌకరు చెప్పకుండా అతిథులే వెళతామని అతనితోని మళ్ళీ ప్రయాణం సాగించబోయారు. గుమ్మం దాటబోయే ముందు బాలుడు తాను దొంగిలించి తెచ్చిన ఆ బంగారపు గిన్నెను నౌకరు చేతిలో పెట్టి, నాయనా, వేళగాని వేళ మాకు చోటిచ్చావు, ప్రాణాలు నిలబెట్టావు, పైగా మీ యజమానితో చెప్పి భోజనం కూడా పెట్టించావు. మీరు చేసిన ఆదరణ ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేమన్నమాట. మీ వంటి ధర్మాత్ములు దయామయులు అక్కడక్కడా ఉండబట్టే ప్రపంచం ఇంకా ఇట్లా నిలబడి ఉంది. ఇదిగో ఏదో ఉడతా భక్తి, ఈ గిన్నెని తీసుకుపోయి మీ యజమానికివ్వు అని చెప్పాడు. బాలుడు చేసిన ఈ పని సాధువుకి విడ్డూరమనిపించింది. పట్టరాని కోపం కూడా వచ్చింది. గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నాడు. కానీ నోరు తెరిచి పలకలేకపోయాడు. బాలుడు, తాత, నీకు ఇదంతా మాయగా కనిపిస్తోంది కదా, ఇది మాయా నాటకమే, అందులో మనిద్దరము రెండు బొమ్మలము అంటూ నవ్వాడు. నువ్వేదో మంచి పిల్లాడివనుకున్నాను, నీ సావాసం వల్ల నాకు కలిగిన సందేహాలు తీరతాయనుకుంటే అంటూ సాధువు ఏదో బాధ అతడికి వెల్లడించబోయాడు. అప్పుడు బాలుడు, నీ సందేహాలు తీర్చడానికే వచ్చాను అంటూ ఇలా చెప్పాడు.
అయితే విను, మనల్ని గొప్పగా ఆదరించి ఆతిథ్యం ఇచ్చిన యజమాని ఉన్నాడే, కీర్తి కోసము పటాటోపం చేసి అప్పులు పాలై ఇల్లు గుల్ల చేసుకుంటున్నాడు. ఆయనకు ప్రాణప్రదమైన స్వర్ణపాత్ర కాస్త కాజేయటంలో కన్ను తెరిచి ఇప్పుడు తగినట్లుగా మసులుకుంటున్నాడు. ఈ విధంగా అతడి పండు వంటి కాపురం పాడుగాకుండా చేశాను. బాగానే ఉంది. మరైతే అటువంటి పాత్రని పరమలోభికివ్వటం అపాత్రదానం కాదు అన్నాడు సాధువు. అందుకు బాలుడు, అదే పొరపాటు. ఆ యజమానికి డబ్బు గడించటమే తెలుసును కాని ఒకరికి ఇవ్వటం అనేది తెలియదు. మనమిచ్చిన బంగారు గిన్నె వెళ్ళి వాని మనసును మార్చివేసింది. 4 ఎంగిలి మెతుకులు పెట్టినందుకే నాకు ఇటువంటి బహుమతి దొరికిందే. కడుపు నిండా భోజనం పెడితే ఇంకా ఎంత ఘనమైన బహుమానం దొరికి ఉండేదో కదా అనుకున్నాడు. పుణ్యకార్యాల మీద ఆసక్తి కలిగింది. ఇప్పుడు విరివిగా దానధర్మాలు చేయటం వలన అతడు కూడబెట్టిన ఆస్తి అంతా లోకం మంచి కోసము వినియోగమైతుంది అని చెప్పాడు. నా సందేహాలన్నీ పూర్తిగా తీరిపోయాయి, ధన్యుణ్ణయ్యాను అని సాధువు అనేటంతటిలో బాలుడి ముఖంలో ఒక మతాబీ వెలుగు వెలిగింది. విమానం దిగుతున్న శబ్దమైంది. బాలుడు మరి కనపడకుండా అంతర్ధానమయ్యాడు. నిండు సంతోషంతో సాధువు మళ్ళీ తన గుహలోకి మళ్ళీపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.